గణపతి అనేసరికి ఏపీలో ముందుగా గుర్తొచ్చేది విశాఖ జిల్లాలోని గాజువాక ప్రాంతం అది కూడా ఎస్పీ ఎంటర్టైన్మెంట్స్ నిర్వహణలోనే ఏటా జరిగే వేడుకల మాదిరిగా ఈసారి కూడా ఉత్సవాలకు మండపాన్ని సిద్దం చేస్తున్నారు ఈ మేరకు నిర్వాహకులు కోసిరెడ్డి గణేష్ దీనికి సంబంధించిన వివరాలు తెలియజేశారు మండపం పూర్తయిన వెంటనే స్థానిక శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసు చేతల మీదుగా నమూనా గణపతి ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుందని తెలిపారు యోగాద్రాతో విశాఖ ఖ్యాతి ప్రపంచానికి తెలిసిందని వినాయక ఉత్సవాల్లో కూడా అదే మందిగా పేరు సాధించాలన్నది తమ లక్ష్యమని పేర్కొన్నారు విషయానికి వస్తే తాము ఏటా నిర్వహించే వేడుకలకు స్థల యాజమానులు లంకా కుటుంబం సభ్యులు ఒక పైసా కూడా తీసుకోకూడదు లేదని స్పష్టం చేశారు ఇటీవల ఈ స్థలంపై సోషల్ మీడియా వేదిక అనేక ఆరోపణలు చేస్తున్నారని వాటిని తాము ఖండిస్తున్నట్లుగా తెలిపారు నమూనా ఆవిష్కరణ ఉత్సవాల వివరాలను త్వరలోనే మీడియా సమక్షంలో వెల్లడిస్తామని నిర్వాహకులు గణేష్ తెలిపారు నా పేరు వస్తున్నట్టు గణేష్ కుంభం అందరికీ తెలిసిన విషయమే ప్రతి సంవత్సరం మన గాజువాక లంకా మైదానంలో భారీ ఎత్తున గణేష్ ఉత్సవాలు చేసుకుంటాం ఆడు మన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలంగాణలో ఖైరతాబాద్ రీతిలో మన ఆంధ్రప్రదేశ్లో గాజువాక లంకా మైదానంలో చాలా భారీ ఎత్తున ఉత్సవాలు చేసుకుంటున్నాం ఈ ఉత్సవాలు రెండు వేల తొమ్మిదిలో తుమ్ములూరు జగదీష్ రెడ్డి గారు గాజువాక్ ప్రారంభించడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాం తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి నా ఎస్వే ఎంటర్టైన్మెంట్స్ తరఫున ఈ ఉత్సవాలు చేసుకుంటున్నాం అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు టైంలో కూడా వరల్డ్ రికార్డ్ స్థాయిలో మన గాజువాక్ గన్నాదుడు వరల్డ్ రికార్డులోకి ఎక్కాడు ఆ అందరికీ తెలిసిన విషయమే అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన గాజువాక్ లంకా మైదానంలో సుమారు మీరు చూస్తున్నారు ఆల్రెడీ వర్క్ స్ట్రెచ్ర్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అవ్వడం జరిగింది స్వామివారి విగ్రహం కూడా ఏ డిజైన్లో ఉండబోతుంది స్వామివారికి ఏం పేరు పెట్టబోతున్నాం ఏ ఏ తో స్వామివారిని మనం ఈ సంవత్సరం తయారు చేయబోతున్నాం ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి డేట్ టైం తీసుకొని ఒక రోజు ఆయన చేతుల మీదుగా స్వామివారి నమూనా ఓపెనింగ్ అండ్ అదే విధంగా మన స్వామివారికి ఏం పేరు పెట్టబోతున్నాం అనేది కూడా కీలకంగా ఆ రోజు ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పార్కింగ్ ఏర్పాట్లు కానీ పార్కింగ్ సదుపాయం కానీ అన్నీ ఉండే విధంగా మనం ఈసారి గ్రౌండ్ కూడా చాలా స్వామివారిని కూడా బాగా వెనక పెట్టి చేయడం జరిగింది పార్కింగ్ వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రెండు మూడు సైట్లు కూడా తీసుకుని పార్కింగ్ అనే ఫెసిలిటీస్ చేయడం జరుగుతుంది పార్కింగ్ కూడా వచ్చిన పార్కింగ్ చేసిన అన్న భక్తులు దర్శనం చేసుకునే విధంగా బార్కేడ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి విధంగా అందరికీ ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి ఎప్పుడు ఈ ప్రస్తావన రాలేదు కానీ ఒక సోషల్ మీడియాలో ఒక వార్త ఒకటి రన్ అవుతుందండి దాని మీద నేను మీకు చిన్న ఆన్సర్ చేద్దామని ఈ రకం చెప్దాం అనుకుంటున్నానండి రెండు వేల తొమ్మిదిలో లంకా మైదానంలో ప్రారంభించిన వినాయక చవితి ఉత్సవాలు తర్వాత అదే విధంగా ఈ రోజుకి ఉత్సవాలు చేసుకుంటున్నాం సుమారు ఒక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అవుతుందండి ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఉన్న భాగంలో ఇదే మన దైవ కార్యక్రమాలకి ఎప్పుడు కూడా లంక కుటుంబ సభ్యులు ఏ రోజు కూడా మా దగ్గర ఒక్క రూపాయి కాదు ఎప్పుడు ఏమీ ఆశించలేదు ఎప్పుడైనా దైవ కార్యం లంకా లంక లంకా కుటుంబం మొత్తం కూడా గ్రౌండ్ని ఉచితంగానే మాకు అందించారు తప్ప ఎప్పుడు కూడా మా దగ్గర ఏ రూపాయి కూడా మా దగ్గర నుంచి ఎప్పుడు వీళ్ళు ఛార్జ్ చేయలేదు తీసుకోలేదు దైవకార్యం అనగానే వాళ్ళు ఎప్పుడూ కూడా ఫ్రీగా గ్రౌండ్ ఇవ్వడమే కాకుండా మనకి మొదటి రోజు వినాయక చవితికి పూజా సామాగ్రి కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి మాకు పూజా సామాగ్రి కూడా వస్తుంటాయి లంక వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి అదేవిధంగా మనకి ఒక హిందూ ధర్మాన్ని కాపాడుతూ వాళ్ళు కూడా హిందూ ధర్మాన్ని కాకుండా దైవ కార్యం ఏదైనా సరే ఇప్పుడు క్రిస్టియన్స్ మీటింగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు వాళ్ళు కూడా ఏ మీటింగ్స్ అయినా వాళ్ళు ఉచితంగానే గ్రౌండ్ ఇవ్వడం జరుగుతుంది సోషల్ యాక్టివిటీస్ కానీ ఏ కార్యక్రమాలకైనా లంకా వాళ్ళు ఈ గ్రౌండ్ని ఉచితంగానే ఇస్తారండి ఎప్పుడు కూడా వాళ్ళు ఏ ఛార్జ్ కూడా చేయలేదు సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి వార్తలు దయచేసి ప్రచారం చేయకండి మేడం గారు ఎప్పుడు కూడా లంకా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా లంకా మైదానం మాకు ఉచితంగానే ఇస్తారు మాకే కాదు ఎవరు ఏ సోషల్ యాక్టివిటీ చేయాలని ఏదైనా సరే వాళ్ళు ఫ్రీగా ఉచితంగానే గ్రౌండ్ ఇస్తారు దయచేసి ఇలాంటివి మీరు తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి ప్రచారం చేయకూడదని భావిస్తున్నాం